విఎంఆర్డిఏ పరిధి కైలాసగిరి, ఉడాపార్కు, సెంట్రల్‌పార్కు తదితర పార్కుల్లో గార్డెన్ కార్మికులుగా పనిచేస్తున్న 18 మంది కార్మికులను ఉడా యాజమాన్యం అక్రమంగా తొలగించడాన్ని ఉడా వర్కర్స్ ఈ ఎంప్లాయీస్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తున్నది. తక్షణమే తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, ఇఎస్‌ఐ, పిఎఫ్, రిటైర్మెంట్ సౌకర్యాలు అమలు చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఉడా వర్కర్స్ ఈ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో అక్రమంగా తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి వి.కృష్ణారావు మాట్లాడుతూ ఉడా పరిధిలోని ఏడు సొసైటీల్లో సుమారు రెండు వందల యాభై మంది గార్డెన్ పనిచేస్తున్నారన్నారు.
తీసుకోవాలి. తొలగించిన కార్మికులు తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. జిందాబాద్ సిఐటి. నా పేరు వి.కృష్ణారావు, విఎంఆర్డిఏ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు విశాఖపట్నం పర్యాటక కేంద్రం. ఈ పర్యాటక కేంద్రంలో కీలకమైనటువంటి కైలాసగిరి, ఉడాపార్కు, క- సెంట్రల్‌పార్కు, తొట్లకొండ వంటి విఎంఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి అనేక పార్కులు ఈరోజు కీలకంగా ఉన్నాయి. అందులో పనిచేస్తున్నటువంటి రెండు వందల యాభై మంది గార్డెన్ కార్మికులు ఈరోజు కీలక పాత్ర అనేది పోషిస్తూ ఉన్నారు. అందులో పనిచేసే కార్మికుల్ని పదకొండు మందిని అన్యాయంగా అరవై ఏళ్ళు దాటిపోయాయని చెప్పి తొలగించడం అనేది జరిగింది. మరో ఎనిమిది మందిని ఈరోజు మరో ఏడుగురిని ఈరోజు కార్మికుల్ని అంటే లాంగ్ లీవ్ పెట్టారని చెప్పి అనారోగ్య కారణంగా, ఇంట్లో ఇబ్బందుల కారణంగా పది రోజులు, పదిహేను రోజులు సెలవులు పెట్టారని చెప్పి వాళ్ళని తొలగించడం అనేది చేసింది కమిషనరు తొలగించారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ ఈ చర్యలు తక్షణమే విడనాడాలి. తొలగించినటువంటి కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే పదకొండు మందిని తొలగించి ఏడాది పూర్తయింది. అయి- మిగతా ఏడుగురిని తొలగించి ఐదు నెలలు అవుతుంది. కానీ ఈ రోజుకి వాళ్ళ కుటుంబాలు ఒక్క రూపాయి కూడా ఆదాయం లేక రోడ్డున పడ్డాయి. ఆ రోడ్డున పడినటువంటి కార్మిక కుటుంబాలకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి వా- మేము డిమాండ్ చేస్తున్నా ఈరోజు కమిషనర్ గారు మొండిగా వై- మొండిగా వ్యవహరిస్తూ వాళ్ళని విధుల్లోకి తీసుకోవడం కుదరదని చెప్పి చెప్పడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. కమిషనర్ గారే ఆ వైఖరి అనేది తీసుకుంటే మరి కింద స్థాయి అధికారులు ఏ రకంగా వాళ్ళు స్పంది స్పందన ఉంటుందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈరోజు కార్మికులు అన్యాయం, ఆ కార్మికులకి ఇఎస్‌ఐ కానీ, పిఎఫ్ కానీ, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, లేదా వారాంతపు సెలవులు కానీ ఏమీ కూడా అమలు కావటం లేదు. మరి ఆ ఏవి అమలు కాని నేపథ్యంలో సొసైటీగా కార్మికులు ఉన్నటువంటి ద- దగ్గర సొసైటీ కార్మికులు తొలగించే హక్కు ఈరోజు ఒక కమిషనర్కి ఏ రకమైనటువంటి హక్కు ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిజంగా దాని మీద హక్కు కమిషనర్ గారికి ఉంటే మిగతా కార్మిక చట్టాలు అమలు చేసే హక్కు కూడా కమిషనర్ గారికి ఉంది. కాబట్టి ఇది ఇది కూడా అమలు చేయాల్సిన ప- పద్ధతి ఈరోజు కమిషనర్ గారు అవలంబించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కమిషనర్ గారు కానీ డిఎఫ్ఓ మేడం కానీ కింద స్థాయి సిబ్బంది అందరూ కూడా కక్షపూరితంగా వ్యవహరించే వ్యవహార వ్యవహారం చేయడం సరైనటువంటి కాదు. వీళ్ళు తక్షణమే విధుల్లో తీసుకోవాలి. లేని పక్షంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాం, లేబర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాం. రేపు అవసరమైతే మంత్రి నారాయణ గారికి కూడా మేము కంప్లైంట్ అనేది ఇస్తాం. మా విశాఖపట్నంలో ఉండే కార్మికుల యొక్క మద్దతుతోటి పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ రకంగా ముందుగా ఈ కమిషనర్ గారికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.